హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So already మనకి డిఎస్సికి సంబంధించి సో ఆరు వేల వంద పోస్టులతో నోటిఫికేషన్ అనేది రాబోతూ ఉంది. మరి దీనికి సంబంధించి ఆల్రెడీ సో మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మనకి పరిస్థితులు, సో మనకి ప్రజెంట్ ఈ నోటిఫికేషన్ వచ్చిన పోస్టులు అండ్ చాలా సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి వాళ్ళు, సో అందరికీ కూడా ఇది ఒక ఒక ఎవరికి కూడా ఈ ఇలాంటి నోటిఫికేషన్ వస్తుంది అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చాలా సంవత్సరాల తర్వాత ఒక మంచి నోటిఫికేషన్ వస్తుందని ఎదురు చూస్తారు. బట్ అందరికీ కూడా డిసప్పాయింట్మెంట్ అనమాట ఈ నోటిఫికేషన్ అనేది. సో ఓకే, సో ఇందులో ప్రస్తుతం ఈ యొక్క అంశం గురించి మీరు ఆల్రెడీ చాలా సందర్భాల్లో చూసుంటారు. కానీ బట్ ప్రజెంట్ అయితే టెట్ అనేది కండక్ట్ చేసిన తర్వాతే డిఎస్సి అనేది కండక్ట్ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది జరుగుతూ ఉంది. కాబట్టి సో ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఒక లాంగ్ జర్నీ, సో గత టెట్ నుంచి బాగా చదివిన వాళ్ళు ఉన్నారు అండ్ వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వకుండా ఓన్లీ డిఎస్సి కోసమే ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. మరి డిఎస్సి కోసం ఎదురు చూసిన వాళ్ళు ఉన్నారు. బట్ అవకాశం అనేది మనకి చాలా తక్కువగానే కనిపిస్తూ ఉంది. బట్ అయితే ఇక్కడ ఉన్న వాటిల్లో సో ఖచ్చితంగా సో మనకి అవకాశం అనేది అందరికీ రాకపోవచ్చు, కానీ బట్ ఉన్న దాంట్లో మనం మ్యాక్సిమం ట్రై చేయాలి, సో ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. సో ప్రతి ఒక్కరూ ప్రయత్నం అనేది చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే సో ఈ వీడియో కూడా చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ కూడా ప్రజెంట్ అయితే ఒక నిరాశ నిస్పృహలతో ఉన్నారు. సో వాళ్ళందరి కోసం యొక్క వీడియో అనేది చేయడం జరుగుతూ ఉంది. సో మనం కూడా చాలా రోజులు అయింది, సో లైవ్ ఇంటరాక్షన్ అనేది ఎప్పుడు జరగలేదు. అండ్ నేను కూడా మీకు గతంలో చెప్పాను, సో డిఎస్సికి సంబంధించి ఖచ్చితంగా మనము ఒక ప్రణాళికబద్ధంగా చదివేటప్పుడు ఒక లాంగ్ ప్రిపరేషన్లో ఉంటేనే దానికి బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఇటు ప్రజెంట్ ఏమైందంటే మనకి ఇటు చాలా మంది డిఎస్సి డిలే అయ్యే నేపథ్యంలో గ్రూప్స్కి అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు అండ్ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఈ సమయంలో మనకి ఇప్పుడు టెట్ తర్వాత డిఎస్సి, సో దీనికి సమయం కూడా చాలా తక్కువగానే ఉండబోతుంది అనేది కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. కానీ డిఎస్సి ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే మనం ఒక డేట్ అనుకోని లేదా మనం ఏదో చెప్పి సో వాళ్ళు మళ్ళీ దాన్ని ఇంకో వేలో ఇచ్చి, సో ఈవెన్ రీసెంట్గా మనకి ఇచ్చిన ఈ వేకెన్సీకి సంబంధించి కూడా చూస్తే మన వాళ్ళు కూడా చాలామంది సార్ అది టూ థౌజండ్ ఎయిటీన్ది అని చాలామంది కామెంట్ కూడా చేయడం జరిగింది. ఎస్, అంటే అక్కడ మనకి అక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ కూడా మనము క్లియర్గా అది కూడా మనకి ఆపోజిట్లోనే ఉంది. అంటే మన పరిస్థితులు అన్నీ కూడా మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు లేదా మన పరిస్థితులు మనకి కొంచెం వెనక్కి లాగుతున్నప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనము మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగేయాలి. So at present so B Ed వాళ్ళు డిఈడి వాళ్ళకి ఆల్రెడీ బీఈడి వాళ్ళు కేవలం స్కూల్ అసిస్టెంట్లకు మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో డిఈడి వాళ్ళకి ఎస్జిటి ఎలిజిబిలిటీ ఉంది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. సో అది కూడా కన్సిడర్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చే నోటిఫికేషన్ కాబట్టి. అండ్ ముఖ్యంగా ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళు అంటే ఓసీ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా ఏజ్ బార్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. బట్ ఏదైతే ఏమైంది, సో అట్ ప్రజెంట్ మనము ఈ టెట్ డిఎస్సికి సంబంధించి కామన్ సిలబస్ ఏదైతే మీకు ఉపయోగపడుతుందో, సో జీకేకి సంబంధించి కానీ అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి. సో మీరు డిఎస్సికి కరెంట్ అఫైర్స్లో మీకు ఎక్కడా కూడా డెప్త్గా ఎక్కడ కరెంట్ అఫైర్స్ ఎక్కడ ఇవ్వరు. సో మీకు బేసికల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే అడుగుతారు కరెంట్ అఫైర్స్. జీకే చదివేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేటెడ్ జీకే, సో స్టాండర్డ్ జీకేని అప్డేటెడ్ జీకేని రెండింటిని కంపారిజన్ చేసుకుంటూ చదవండి. సో ప్రీవియస్ ఎగ్జామ్స్ అన్ని జరిగింది ఒక ఎత్తు, ఈసారి జరగబోయే ఎగ్జామ్ ఒక ఎత్తు. సో టైం అనేది తక్కువగానే ఉంటుంది కాబట్టి అటు ఎస్జిటి వాళ్ళు ఆల్రెడీ టెట్లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా డిఎస్సి మీద ఫోకస్ చేయండి. మళ్ళీ మీరు టెట్ కోసం ఎదురు చూడకండి. బీఈడి వాళ్ళు ఖచ్చితంగా టెట్ అనేది క్వాలిఫై కావాల్సిందే. సో మీరు ఆల్రెడీ ఎస్జిటి రాస్తున్నారు, ఎక్కువ మంది ఎస్జిటికి బాగా చదివిన వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు బీఈడి వాళ్ళకి ఎస్జిటి ఛాన్స్ లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు కేవలం వాళ్ళ స్కూల్ అసిస్టెంట్కి మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. సో ఇక్కడ మనకి అఫిషియల్గా ఎన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి, ఏ జిల్లాలో ఎన్ని ఉంటాయి, ఇదేది క్లారిటీ రాలేదు ఇంకా. సో ఒకవేళ వస్తే ఖచ్చితంగా నేను తెలియజేస్తాను ఆ అంశంలో మాత్రము. కానీ ఈ టైం వరకు, సో ఏదైతే తక్కువ టైం ఉందో మనకి, ఆ తక్కువ టైంలో ఖచ్చితంగా మీ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో బ్యాక్డ్రాప్లో అటు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి కానీ లేదా ఎస్జిటికి సంబంధించి మీకు కామన్ సిలబస్ జనరల్గా అన్నిటికీ ఉపయోగపడే సిలబస్ ఏదైతే ఉందో సో దానిపైన కొంచెం దృష్టి పెట్టండి. ఈ టెట్ నోటిఫికేషన్ సంబంధించి కానీ లేదా డిఎస్సి జిల్లాలకు సంబంధించి కంప్లీట్ వేకెన్సీస్ వచ్చే వరకు ఒక టైం అనేది వేస్ట్ చేయకుండా. సో ఇక్కడ మన చేతుల్లో ఉన్నది ఒకటే ఒకటి, సో చదవడం మాత్రమే మీ చేతుల్లో ఉంది. సో ప్రయత్నం అనేది గట్టిగానే చేయాలి. సో పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు, సో మనకు ప్రతికూలంగా ఉన్నాయి. ఈ ప్రతికూల పరిస్థితుల నుంచి అనుకూలమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి తప్ప సో మనం అక్కడే ఆగిపోయినట్లయితే సో దానివల్ల మనకి ప్రయోజనం ఏమీ ఉండదు. సో చివరిగా నష్టపోయేది కూడా మనమే. కానీ ఇప్పుడు సమయము మనది కానప్పుడు మనకు ఒక అడుగు వెనక్కి అడుగేసినా తప్పు లేదు. బట్ మన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎలా ముందుకెళ్ళాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి కొంచెం ఓపిక్గా కొంచెం దృష్టి పెట్టండి, సబ్జెక్ట్స్ పైన చదవండి. సో సమయం తక్కువగా ఉంది కాబట్టి సో టెట్ అనేది ఖచ్చితంగా మంచి స్కోర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు సో డిఎస్సి పైన దృష్టి పెట్టండి. బీఈడి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా టెట్లో క్వాలిఫై అయితేనే డిఎస్సికి ఈ ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? సో మీరు ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మీరు ప్రజెంట్ మీరు ఏం చేయాలో అది మాత్రమే చేయండి. మీ చేతుల్లో ఉన్న ప్రతి అంశాన్ని ఒక ఆయుధంలాగా ఉపయోగించుకోండి. సో మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టం అంతా ఒక ఎత్తు అయితే ఈ తక్కువ రోజుల్లో మీరు ఎంత కష్టపడగలిగితే అంత బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఉంటుంది దానిపైన. సో ఎందుకంటే మనకి ఇప్పటి వరకు చదివిన అంశాలు కానీ లేదా ఇప్పటి వరకు మీరు డిఫరెంట్ జర్నీలో వెళ్ళింటారు. సో వాటితో పాటు అంతేకాకుండా ఇక్కడ మనకి ఆల్రెడీ మన యాప్లో కూడా, సో Vj studies యాప్లో ఫ్రీ టెస్ట్ సిరీస్ అనేది కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. సో యాప్కి సంబంధించి లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్ కింద ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అందులో ప్రతిరోజు కూడా మనం జాబ్ అప్డేట్స్ కానీ, ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి క్లిప్పింగ్స్ కానీ ప్రతిదీ కూడా అందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఫ్రీ టెస్ట్ సిరీస్ అనేది మనకి యాప్లో అవైలబుల్గా ఉంది. కొత్త టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకొని మనం already one twenty days plan of యాక్షన్తో ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నామో అవన్నీ కూడా మనకి ఫ్రీగానే యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా వాటిని ఉపయోగించుకోండి. సో ఇబ్బంది ఏం లేదు. బట్ మెయిన్ వచ్చేసరికి ఒకటి ఏంటి అంటే మనకి సిలబస్. సో మీరు ప్రీవియస్ చదివినటువంటి అంశాలు ఈ తక్కువ టైంలో క్విక్ రివిజన్ అనేది ఖచ్చితంగా చాలా అవసరము. ఎందుకంటే అటు ఎస్జిటి వాళ్ళకేమో దాదాపుగా ఎక్కువ సిలబస్ ఉంటుంది. అంటే ఎస్జిటి వాళ్ళు మోస్ట్లీ మనకి చాలా సబ్జెక్ట్స్ చదవాలి. So more than nine subjects పైన ఉంటాయి వాళ్ళకి. ఎస్జిటి వాళ్ళు ఎక్కువ చదవాలి. కానీ ఇక్కడ తక్కువ టైంలో కూడా ఆల్రెడీ ఎవరైతే ఎస్ఏ ప్రిపేర్ అవుతున్నారో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఏ సబ్జెక్ట్ అయినా సరే, తెలుగు కానీ బయాలజీకి సంబంధించి కానీ లేదా సోషల్ స్టడీస్ సంబంధించి కానీ, సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మెయిన్గా ఏంటి content, methodology, so P I E and class room psychology. So class room సైకాలజీతో పాటు so G K and current affairs వీళ్ళు ఫోకస్ చేయాల్సి ఉంటుంది స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వాళ్ళ కంటెంట్ మెథడాలజీ అనేది వాళ్ళు ఎలాగో కవర్ చేస్తారు, కంటెంట్ ఎలాగో ఉంటుంది. సో మెథడాలజీ పైన కొద్దిగా ఫోకస్ చేయండి. దాంతోపాటు పిఐఈ కానీ క్లాస్ రూమ్ సైకాలజీ కానీ ఈ అంశాలపైన కొద్దిగా ఫోకస్ చేసినట్లయితే ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అన్ని సబ్జెక్టులు, so not only Telugu, biology, social, even English కానీ లేదా మ్యాథ్స్ కానీ లేదా ఫిజిక్స్, సో ఇలా ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్ అన్నిటికీ కూడా కామన్ సిలబస్ ఉంటుంది కాబట్టి సో కామన్ సిలబస్ లో ఎస్జిటి ప్లస్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి. క్లాస్ రూమ్ సైకాలజీ కానీ జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కామన్ ఏరియా. సో ఇక్కడ కంటెంట్ అనేది ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఉంటుంది, ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ అయినా ఉంటుంది. సో మిగతాది క్విక్ రివిజన్ చేసుకోవడానికి మీకు ఆల్రెడీ ప్రీవియస్ మీరు రాసుకున్నటువంటి నోట్స్ ఏదైతే ఉంటుందో టెట్కి సంబంధించి కానీ లేదా మీరు ఇంతకుముందు చదివిన విధానం కానీ ఏదైతే ఉంటాయో వాటిపైన దృష్టి పెట్టండి. మోస్ట్లీ మనకి ఎస్జిటి వాళ్ళైనా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా సరే ఎవరైనా సరే టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాలని ఇప్పుడు మీరు చదవడానికి చాలా టైం తక్కువ అనిపించవచ్చు. కానీ మీరు ఒక్కొక్క కాన్సెప్ట్ని సబ్జెక్ట్ని వెయిటేజ్ తీసుకోండి. అంటే ప్రీవియస్ మోడల్ ఆఫ్ పేపర్స్లో మనకి గత టెట్లో జరిగిన పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నల యొక్క స్థాయి ఏ విధంగా ఉంది ఆ పర్టికులర్ సబ్జెక్ట్ దగ్గర, సో వాటిని చెక్ చేయండి. సో అలాంటి ఏరియాస్ పైన ఎక్కువగా ఫోకస్ చేయండి. అండ్ అన్నెసెసరీ కాన్సెప్ట్ దగ్గర సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగరు కాబట్టి, కానీ టెక్స్ట్ బుక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం ఇంపార్టెంటే, కానీ మొత్తం చదవాల్సి ఉంటుంది. కానీ తక్కువ టైంలో కూడా ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ ఒకే టైం, సో ఇప్పుడు అందరికీ కామనే. సో గతంలో ఆల్రెడీ టెట్ రెండు వేల ఇరవై రెండులో జరిగిన టెట్లో చదివి ఆపేసిన చాలా మంది ఉన్నారు. సో అందరూ కూడా ఇప్పుడే మళ్ళీ Restart అవ్వాలి. సో కొంచెం రీఫ్రెష్ మైండ్తో ఒక పాజిటివ్ వేతో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. సో ఏం పర్లేదు. సో తక్కువ పోస్టులు అనేసి ఎక్కువగా ఇబ్బంది పడకండి. సో ఆల్రెడీ తక్కువ పోస్టులు ఉన్నాయనేది అందరికీ డిసప్పాయింట్మెంట్గానే ఉంది. సో ఈవెన్ సో ఎక్కువ పోస్టులు ఉంటే ఖచ్చితంగా నేను కూడా స్ట్రాంగ్గానే వీడియో చేసేవాడిని. బట్ మనకి పోస్టులు ఏమో తక్కువ ఉన్నాయి, పోటీ ఎక్కువ ఉంది. బట్ మన పరిస్థితులు, సో మనం మీరు ఏదైతే ఖచ్చితంగా ఒక గోల్ కోసం ఇంతవరకు పనిచేస్తారో ఆ గోల్ రీచ్ అవడం కోసం మీరు చేసిన కష్టము ఇదంతా కూడా వేస్ట్ కాకూడదు అనుకుంటే సో చివరి నిమిషం వరకు కూడా ఈ కొద్ది రోజులు కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సో మన Vj studies నుంచి ఆల్రెడీ మనం ప్రీవియస్ టెట్కి సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ చేసాము అండ్ కోడింగ్ క్లాసెస్ చేసాము. సో ఇవన్నీ కూడా మనకి కోడింగ్ క్లాసెస్ అన్ని కూడా కంప్లీట్గా యాప్లో కూడా ఉన్నాయి. సో బయాలజీకి సంబంధించి కానీ అండ్ తెలుగుకు సంబంధించి. అండ్ నెక్స్ట్ త్వరలోనే మనం కోడింగ్ క్లాసెస్ అన్ని కూడా స్టార్ట్ చేస్తాం. ఖచ్చితంగా నేను ప్రతిదీ అప్లోడ్ చేస్తాను. సో ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని అండ్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని and text book point of వ్యూలో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఏ సబ్జెక్టు ఎక్కడ క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంటుందో అవన్నీ కూడా మనము ఖచ్చితంగా మన Vj studies ఖచ్చితంగా డైలీ ఒక కొన్ని సబ్జెక్ట్స్ పైన ఫోకస్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి. సో నిరాశ నిస్పృహలన్నీ పక్కన పెట్టండి. సో అవకాశం మనకి కొన్నిసార్లు దగ్గరకు వచ్చి చేజారిపోవచ్చు. బట్ అవకాశాన్ని మనం ఖచ్చితంగా అందుకోవాలంటే మన ప్రయత్నం కూడా గట్టిగానే ఉండాలి. సో ఎవరి వేలో వాళ్ళు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. సో అల్టిమేట్ మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ అవ్వాలి సో అని కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతిరోజు కూడా మనము ఏ అప్డేట్ వచ్చినా మీకు ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది. At the same time so twenty three K subscribers కూడా మనకి ఈ రోజు రీచ్ కావడం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా thank you so much. So నేనైతే కొన్ని సందర్భాల్లో వీడియోలు చేయలేదు, సో నాకున్న వర్క్ లోడ్ వల్ల. సో నేను వీడియోలు చేయకపోయినా కొన్ని సందర్భాల్లో నేను ఎటువంటి అప్డేట్స్ పెట్టకపోయినా సరే మీరు సిన్సియర్గా మన ఛానల్ని చాలా మంది జెన్యున్గా ఫాలో అవుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా నిజంగా పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. సో అందరూ కూడా పాజిటివ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అండ్ అతి త్వరలోనే తిరిగి మళ్ళీ మనం కోడింగ్ క్లాసెస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఖచ్చితంగా so thank you so much and wish you all the best.